ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి కథ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందుగా ఒక చిన్న లైక్ చేసి ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ మా యొక్క ఛానల్కి ఎంతో గ్రోత్ని సహాయాన్ని చేస్తుంది. ఇక ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి, పైగా కృతికా నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి దివ్యమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే కేదారేశ్వర వ్రతకథను భక్తి శ్రద్ధలతో వింటారో వారి యొక్క జన్మ జన్మల పాపాలు మొత్తము కూడా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది అని కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వర స్వామి యొక్క రూపంలో శివుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము కథను ఈ రోజు ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో అన్నానికి వస్త్రాలకు లోటు అనేది ఉండదు. ఇక అపరమృత్యు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ యొక్క కథను వింటారో వారి యొక్క అదృష్టాన్ని వర్ణించడం ఎవరి తరము కాదు. మరి సిరి సంపదలను కలిగించేటువంటి ఈ యొక్క కేదారేశ్వర స్వామి వ్రత కథను ఇప్పుడు మనం విందామండి. పూర్వంలో ఒకానొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ యొక్క పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారి యొక్క కుటుంబము అంతా కూడా జరుగుబాటు అనేది చాలా దుర్భరంగా ఉండడం వల్ల ఆ యొక్క పెద్దవాళ్ళైనటువంటి ఇద్దరు కుమార్తెలు అడవికి పోయి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి కుటుంబం యొక్క పోషణ అనేది కొనసాగిస్తూ ఉండేవారు. ఇలా కాలము అనేది గడుస్తూ ఉండగా ఒకనాడు వాళ్ళు పుల్లలు ఏరుకొని గ్రామానికి తిరిగి వస్తుండగా పొలిమేరలోని ఒక ఇంట్లో ఏదో ఒక పూజ చేయడము అనేది చూసి ఆ యొక్క ప్రసాదము తెచ్చుకోవాలి అని అక్కడకు వెళ్తారు. అక్కడ జరిగేటువంటి పూజ క్రమ క్రమే క్రమక్రమేణా చూసి ముచ్చటపడి ఆ యొక్క ఇద్దరు అమ్మాయిలు ఆ యొక్క పూజ గురించి చేసేటువంటి విధానాన్ని గురించి ఇంటి యజమానిని అడిగి తెలుసుకుంటారు. ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తున్నటువంటి వాళ్లకు ఆ యొక్క పూజ తాము కూడా చేసుకోవాలి అనేటువంటి ఆశ అనేది కలుగుతుంది. ఒక చెట్టు మొదట తమ యొక్క గంపలను దింపి అక్కడ శుభ్రం చేసుకొని మర్రి ఆకులు, పళ్ళు, ఓడలు ప్రతిదీ పోగు చేసుకొని వచ్చి నువ్వే మా దేవునివి, అక్కడ గల ఒక రాతిని ఆ యొక్క చెట్టు మొదట్లో పెట్టి పూజ చేసి, స్వామి ఇవే తమలపాకులు వక్కలు అనుకొని మర్రి ఆకులను పళ్ళు పెట్టారు. ఇక ఇవే బూరెలు అనేసి మర్రి పళ్లను నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరణాలు అనేసి మర్రి ఓడలను స్వామి ముందు పెట్టి భక్తితో పూజ అనేది పూర్తి చేశారు అక్కా చెల్లెళ్ళు. ఇంటికి బయలుదేరుతూ వాళ్ళు తమ తమ గంపలను నెత్తికి ఎత్తుకోబోయే విధంగా వాటిల్లోని పుల్లలు అన్నీ కూడా బంగారు పుల్లలుగా మారిపోయాయి. వారు ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగింది అంతా కూడా చెప్పి ఆ పుల్లలు అమ్ముకొని శ్రీమంతులయ్యారు. సిరి సంపదలు పెరిగి ఆ యొక్క సుందరాంగులను తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుండి ఇంకో మహారాజు వచ్చి చిన్న ఆమెను వివాహం చేసుకున్నారు. వారి వారి రాజ్యాలకు వెళుతూ శ్రద్ధా భక్తులతో ప్రతి ఏటా కూడా కార్తీక మాసంలో ఈ నోమును నోచుకోవాలి అని చెప్పారు. ఆ ప్రకారం కాలము అనేది గడుపుతూ ఉన్నారు. ఇక కుమారుడు పెరిగి పెద్దయ్యాడు. ఇక తల్లి కార్తీక నోమును భారీగా చేయాలి అని సంకల్పించుకుంది. ఇక పాత తోరణాలను తీసి పెరట్లో కాకరపాదు మీద వేసింది. వాటి స్థానంలో బంగారపు తోరణాలు చేయించారు. నూతన దారాలతో పాటు పిండి వంటలతో గారెలు, బూరెలు, క్షీరాన్నంతో భోజనాలు పెట్టారు. ఇక గ్రామస్తులంతా కూడా తల్లిని కొడుకులను ఎంతగానో ప్రశంసించారు. తోరణం ఎప్పుడైతే కాకరపాదు మీద విసిరేశారో అప్పటి నుండి కేదారేశ్వరునికి కరుణ అనేది ముగిసించింది. ఇక ఏడాదికి ఏడాదికి వారి యొక్క సిరి సంపదలు అన్నీ కూడా తొలగి పేదరికం వైపు దారి తీసుకుంటూ వచ్చింది. తినడానికి తిండి కూడా లేనటువంటి స్థితికి కలిగి వచ్చారు. ఏ పని చేయాలన్నా కూడా జరగకపోగా కష్టాలు అన్నీ కూడా ఎదురవుతూ వచ్చాయి. ఇక గత్యంతరము అనేది లేక తల్లి తన యొక్క కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పున గల ఒక పెద్ద అక్క దగ్గరకు పంపించింది. తన యొక్క అంటే మన యొక్క కష్టాలు సుఖాలు చెప్పి ఏమైనా సహాయాన్ని అడగమన్నది. అతను తన యొక్క అక్కగారి ఇంటికి చేరుకొని, కానీ అక్కడ ఉన్నటువంటి నౌకర్లు అతన్ని లోపలికి వెళ్ళలేకపోతే అక్కడే ఉండగా తల అంతా కూడా ఆరబోసుకోవడానికి మేడ మీదకు వచ్చినటువంటి అక్కగారు తన యొక్క తమ్ముణ్ణి చూసి లోపలికి తీసుకువెళ్ రామని అక్కడ ఉన్నటువంటి వారిని ఇంటి పరిస్థితులు అన్నీ కూడా చెప్పాడు. ఇక తన యొక్క అక్కగారికి లోపలికి వెళ్ళినాక ఇక ఒక గుమ్మడికాయను తీసుకురామని పిలిచింది. అందులో వరాలు పోసి తమ్ముడికి ఇచ్చి తిన్నగా వెళ్ళమని తనని అమ్మకు ఇవ్వవలసిందిగా చెప్పి పంపించింది. ఇక అలా తిరిగి వస్తూ అక్కగారు ఇచ్చినటువంటి సద్ది అనేది తినాలి అని ఆ తమ్ముడు తన యొక్క గుమ్మడికాయను నేల మీద పెట్టి సద్ది తింటున్నాడు. అంతలో ఒక పెద్ద గద్ద అనేది వచ్చి, అంటే గరుత్మంతుడు, దాన్ని తీసుకొని పోయింది. చేసేది ఏమీ లేక ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళలేక మళ్ళీ పడమరలో ఉన్నటువంటి చిన్న అక్కగారి ఇంటి వద్దకు వెళ్ళాడు. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి నౌకర్ల వల్ల అతను రాకను విని ఆమె బయటకు వచ్చి వచ్చి తన యొక్క తమ్ముణ్ణి లోపలికి తీసుకొని వెళ్ళింది. ఇక కష్టసుఖాలు అడిగి తెలుసుకుంటుంది. ఒక చెప్పుల జతలో వరహాలు పెట్టించి దాన్ని అంతా కూడా కుట్టించి దాన్ని ఎక్కడా విడవక తిన్నగా ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపిస్తుంది.
మరి ఆ యొక్క అక్క అనేది ఏమి ఇవ్వలేదు, ఈ అక్క మాత్రం ఏమి ఇవ్వలేదు అనేసి బాధపడుతూ ఇంటికి బయలుదేరాడు. ఇక ఆ యొక్క ఎండ తీవ్రతకు దాహం వేసి మొహం కడుక్కొని కాసన్ని మంచినీళ్లు త్రాగాలి అని నిర్ణయించుకున్నాడు. అక్కగారు ఆ యొక్క చెప్పుల జతను ఎక్కడా కూడా విడవవద్దు అని చెప్పడం వల్ల చెప్పులతోనే చెరువులోకి దిగాడు. కానీ ఆ బురదలో కూరుకుపోయి ఎంత వెతికినా కూడా ఆ యొక్క చెప్పులు అనేది దొరకలేదు. ఈ సంగతి అంతా కూడా తన యొక్క పెద్ద అక్కగారిని సాయం అడగాలి అని తిరిగి మళ్ళీ ఆమె వద్దకు వెళ్తాడు. అది ఈ యొక్క కార్తీక మాసం. ఆమె అదే సమయంలో ఈ యొక్క కార్తీక నోము అనేది నోచుకుంటూ ఉంటుంది. తమ్ముడు చెప్పింది అంతా కూడా విని ఆడంబరంగా నోము నోయడం వల్ల తన యొక్క పుట్టింటికి దారిద్రము అనేది తనకు వచ్చింది అని గ్రహించి ఇక అక్కడే తమ్ముడు చేత ఆ యొక్క నోము అనేది నోయించి ఆడంబరం కాదు నాయన ముఖ్యము అని చెప్పి ఇంటికి వెళ్ళి కేదారేశ్వర స్వామి యొక్క నోమును నోయండి అని చెప్పి కొంత డబ్బుని ఇచ్చి పంపించింది. అతను ఇంటికి తిరిగి వస్తుండగా గుమ్మడికాయ పండు తాను ఇంతకు ముందు విడిచిపెట్టినటువంటి చోట కనిపించింది. అలాగే చెరువు అంతా కూడా ఎండిపోయి చెప్పులు పైకి వచ్చాయి. వాటిని తీసుకొని ఇంటికి వచ్చి విషయాలు అన్నీ కూడా వివరించింది. కేదార నోమును భక్తి శ్రద్ధలతో జరిపించారు. అప్పుడు చెప్పుల జతలో ఉన్నటువంటి బంగారు నాణేలు చూశాడు. అలానే గుమ్మడికాయలో ఉన్నటువంటి నాణేలను కూడా చూశాడు. అలా వారు క్రమక్రమంగా సిరులు పుంజుకొని తిరిగి పూర్వ వైభవంతో జీవించారు. ఇది అంతా కూడా కేదారేశ్వర స్వామి యొక్క నోము ఫలితము అని. ఈ కేదారేశ్వర స్వామి యొక్క నోమును ఆడంబరంగా చేయకూడదు. ఈ నోములో పాత తోరణాలను కొత్త వాటితో పాటు స్వామి సన్నిధాన పెట్టాలి. ఈ నోమును ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరుని ఫలాలను పుష్పాలతో ఎంతో పవిత్రతతో పూజించుకోవాలి అండి. స్వామికి బూరెలు నైవేద్యంగా పెట్టాలి. ఈ బూరెలను నోము నోచుకున్నటువంటి కుటుంబీకులు మాత్రమే తినాలి. ఆ తరువాత పున్నమి చంద్రుని చూసి ఆహారము అనేది తీసుకోవాలి. తోరణాలను చేతికి కట్టుకొని కాసేపు ఉంచుకొని తీసి వాటిని మరుసటి రోజున అంటే ఇక మరుసటి సంవత్సరానికి భద్రపరుచుకోవాలి. ఇక కేదారేశ్వర స్వామి కథను ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు వినడం వలన మనకు ఎంతో అదృష్టంగా భావించుకోవాలి. ఈ యొక్క కథను విన్నటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల యొక్క పాపాలు పోయి కోటి జన్మల యొక్క మహాపుణ్య ఫలితము అనేది లభిస్తుంది. ఇక పూర్వము తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు వేల సంవత్సరాలు తీవ్ర తపస్సు చేసిన తరువాత శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. శివుడు కొడుకు ద్వారానే తనను చంపగలనని తారాసురుడు వరము అనేది కోరాడు. శివుని భార్య సతీ సంతానము లేకుండా మరణించింది అని, శివుడు మళ్ళీ వివాహం చేసుకునేటువంటి ఆలోచన లేదు అని అతనికి తెలుసు.
శివుడు అతనికి వరం ప్రసాదించాడు. అందువలన తారాసురుడు అజేయుడయ్యాడు. తన యొక్క సోదరుల యొక్క సహాయంతో తారాసురుడు దేవతలపై పదే పదే దాడి అనేది చేస్తూ ఉండేవాడు. త్వరలోనే ఇంద్రునితో సహా దేవతలు అందరూ కూడా ఓడిపోయారు. తారాసురుడు మరియు అతని యొక్క సోదరులు స్వర్గాన్ని జయించారు. ఇక తారాసురుడు వివాహం చేసుకున్నాడు. మరియు తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్మాలి అనేటువంటి ముగ్గురు పరాక్రమ కుమారులను కలిగి ఉన్నాడు. తారాసురుడికి వరం గురించి దేవతలకు తెలుసండి. కానీ సతీ ఆత్మాహుతి తర్వాత శివుడు మళ్ళీ వివాహం చేసుకోబోనని కూడా వారికి తెలుసు. హిమవంతుడు మరియు మేనకుమార్తె అయినటువంటి శివుడికి మరియు పార్వతీదేవికి మధ్య వివాహం అనేది చేయాలి అని వారు నిర్ణయించుకున్నారు. పార్వతి చేసినటువంటి అనాక వ్యర్థ ప్రయత్నాలు అన్నీ మరియు తీవ్రమైనటువంటి తపస్సు తర్వాత శివుడు మరియు పార్వతులు చివరకు వివాహం అనేది చేసుకున్నారు. త్వరలోనే వారికి కార్తికేయ అనేటువంటి కుమారుడు జన్మించాడు. కార్తికేయ జన్మించినప్పటికీ కూడా అప్పటి నుండి దేవతలు తారాసురుడు మరియు అతని అసుర సైన్యంపై దాడి చేశారు. యుద్ధము అనేది ప్రారంభమైంది. కార్తికేయుని చేతిలో తారకాసురుడు మరణించాడు. త్రిపురాసురులు అంటే మూడు పట్టణాల్లో నివసించేటువంటి రాక్షసులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలుడు. వీరు బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో అజేయములయ్యారు. ఇక వీరిని సహకరించడానికి శివుడు త్రిపురాంతకుడి యొక్క రూపంలో ప్రత్యక్షమై పాశుపతాస్త్రం అనేటువంటి దివ్యాస్త్రంతో వారిని నాశనం చేశాడు. ఈ యొక్క మహాసంఘటన కార్తీక పౌర్ణమి రోజున జరిగింది. ఆ రోజే శివుడు త్రిపుర దహనానికి గుర్తుగా దీపాలు వెలిగించమని దేవతలకు ఆజ్ఞాపించాడు. అందుకే ఈ రోజున ప్రతి ఇంటా కూడా దీపాలు వెలిగిస్తారు. ఇక అందుకే దీన్ని దీపోత్సవం అని కూడా పిలుస్తూ ఉంటారు. మరో విశేషం, ఈ రోజున శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారం తీసుకున్నటువంటి రోజు అని కూడా కొన్ని పురాణాల్లో చెప్పబడింది. అందువల్ల ఈ రోజున శివుడు విష్ణువులను పూజించడం వల్ల మహాపుణ్యకరం అనేది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఆచారాలు సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించి నదుల్లో తేల్చడం, శివాలయ దర్శనం చేసి రుద్రాభిషేకం చేయడం, తులసి చెట్టుకు దీపం వెలిగించడం, వ్రతం చేసి దానము అనేది చేయడం ఫలితంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించినటువంటి వారికి పాపాలు నశించి ఆయురారోగ్యాలు కలుగుతాయని, పుణ్య ఫలితాలు అనేక రెట్లుగా లభిస్తాయని శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. సో చూశారు కదండి ఈ యొక్క కార్తీక మాసపు అసలు కదా. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క దీపారాధన ఆచారము అనేది చేయాలండి. దీనివల్ల మరింత పుణ్య ఫలితము లభించి శ్రీ కేదారేశ్వర స్వామి యొక్క రథ మహిత్యము కూడా మీకు దీని ద్వారా పూర్తిగా అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో పాటు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.